దేశ చరిత్రలోనే ఒక్కసారిగా 17 మెడికల్ కళాశాలలు తెచ్చిన ఘనత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మాత్రమే దక్కిందని నగర మేయర్ మొహమ్మద్ వసీం కొనియాడారు. అనంతపురం వైసీపీ కార్యాలయంలో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కళాశాలలను పీపీపీ విధానంలో ప్రైవేటు పరం చేస్తూ తీసుకున్న నిర్ణయం ప్రజల్లో ఆందోళన వ్యక్తమవుతుంది. గత ఎన్నికల సమయంలో సూపర్ 6 హామీలతో పాటు 143కి పైగా హామీలను ఇచ్చి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం 15 నెలల పాలనలో 3, 4 హామీలను మాత్రం అరకొరగా అమలు చేసిందన్నారు. అయినప్పటికీ సూపర్ 6 సూపర్ హిట్ అంటూ అనంతపురంలో పెద్ద ఎత్తున సమావేశం ఏర్పాటు చేసి ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేశారని విమర్శించారు.
ఏ విధంగా ఆందోళన చెందుతున్న విషయం కూడా మనం కూడా ఒకసారి గమనించాలి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 15 నెలలు అవుతుంది. సూపర్ 6 సూపర్ హిట్ అని చెప్పేసి అధికారంలో రాకముందు సూపర్ 6 హామీలతో పాటు 143 హామీలు అన్ని అమలు చేస్తాం మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అని చెప్పి అధికారంలో రావడం జరిగింది. ఏదో 3-4 హామీలు అరకొరగా నెరవేర్చి సూపర్ 6 సూపర్ హిట్ అని చెప్పేసి మొన్నటి రోజున అనంతపురం నగరంలో పెద్ద ఎత్తున ఒక కార్యక్రమం చేసి ప్రజలందరూ కూడా సూపర్ ఫూల్స్ చేసిన విషయం కూడా అందరూ గమనించాలి. అదేవిధంగా నాలుగోసారి ముఖ్యమంత్రిగా చెప్పుకుంటే చంద్రబాబు నాయుడు గారు 40 years political experience అని చెప్పుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రభుత్వ వైద్య కళాశాలలన్నీ కూడా ప్రైవేటీకరణ చేస్తామనడం ఎంతవరకు సమంజసమో ఒకసారి ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలి. ఈరోజు మనం చూసుకుంటే కన్నా గతంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అతని